సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ తాలూకు ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. ఏకంగా B B C, C N N, A B C channels Rajamouli team మెంబర్స్తో ముప్పై వరకు ఇంటర్వ్యూలు ఆల్రెడీ తీసేసుకున్నాయి. విచిత్రం ఏంటంటే ఈ సినిమా షూటింగ్ పది శాతం కూడా పూర్తి కాలేదు, రిలీజ్ ఎప్పుడో తేలలేదు. కానీ అదేదో ఇప్పుడే మూవీ విడుదల కాబోతుంది అన్నట్లు ఇంటర్వ్యూ సెషన్ నడుస్తోంది. అదే టాలీవుడ్ సినీ జనాలకి ఈ వ్యవహారం అర్థం కావట్లేదు. అయితే ఇక్కడ రాజమౌళి మాస్టర్ ప్లాన్ మతి పోగొట్టేలా ఉంది. ఈ నెల ఇరవై ఒకటిన వరల్డ్ మీడియా సమక్షంలో ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఆ ప్రెస్ మీట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ని మించేలా ఉంటుందట. అదే రోజు title, star cast, release date announce చేయబోతున్న రాజమౌళి స్టోరీ లైన్ని కూడా రివీల్ చేయబోతున్నాడు. దానికి ముందుగానే టెక్నీషియన్స్తో పాటు Avatar fame James Cameron and కోతో interviews plan చేశాడట. ఈ మొత్తం వరల్డ్ మీడియాని మేనేజ్ చేసే బాధ్యత ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ తీసుకుందట. కేవలం ప్రెస్ మీటే సినిమా రేంజ్లో ప్లాన్ చేస్తున్నారంటే ఇంతకీ ఏం జరుగుతోంది? Have a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఓ ట్రెండ్ సెట్టర్ అయ్యేలా కనిపిస్తోంది. అదేదో రిలీజ్ తర్వాత, పోస్టర్ వచ్చాకు, కాన్సెప్ట్ తెలిసాకు ఇదో ట్రెండ్ సెట్టర్ అంటే అర్థం ఉంది. కానీ ఇది వరల్డ్ టాప్ మూవీలో ఉండే ఛాన్స్ ఉందని, వరల్డ్ వైడ్ మీడియా అటెన్షన్ని లాగేసుకునే అవకాశం ఉందని కేవలం మూడు షెడ్యూల్స్ షూటింగ్ జరిగాకే చెప్పటం అందరినీ షాక్కి గురిచేస్తోంది. కానీ ఇందులో చాలా వరకు నిజముంది. డమ్మీ మ్యాటర్స్తో, రూమర్స్తో కాలాన్ని, మార్కెట్ని బ్లఫ్ చేసే పని రాజమౌళి చేయడు. బాహుబలితో సౌత్ నార్త్ అడ్డగోడల్ని కూల్చేశాడు. త్రిబుల్ ఆర్తో గ్లోబల్ అటెన్షన్ లాక్కొచ్చాడు. ఆస్కార్లో తెలుగు వెలుగులు చూపించాడు. ఇప్పుడు హాలీవుడ్ మార్కెట్ని టార్గెట్ చేసేందుకు వరల్డ్ మీడియాను ప్రెస్ మీట్కి మూడు వారాల ముందే తీసుకొచ్చాడు. ముప్పై ఇంటర్వ్యూలకు పైగా ఇచ్చాడు. ఈ ఇంటర్వ్యూస్ అన్ని ఏప్రిల్ ఇరవై ఒకటిన పెట్టి ప్రెస్ మీట్ కంటెంట్కి యాడ్ చేసి వరల్డ్ వైడ్గా టాప్ టీవీ ఛానల్స్లో న్యూస్గా వదలబోతున్నారు. బేసిక్గా ప్రెస్ మీట్ పెడితే మీడియా రావటం, ప్రశ్నలు వేసి ఆ కంటెంట్ని న్యూస్లో వేయటం కామన్. కానీ ఇండియన్ నెంబర్ వన్ డైరెక్టర్ అయిన రాజమౌళి రూటే separate. Avatar fame James Cameron, Jurassic fame Steven స్పిల్బర్గ్లను రంగంలోకి దింపి వాళ్లతో కలిసి ప్రెస్ మీట్ ప్లాన్ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల స్క్రీన్స్లో రిలీజ్ కాబోయే మొదటి ఇండియన్ సినిమాగా ఆల్రెడీ ఈ మూవీకి వరల్డ్ వైడ్ మీడియా అటెన్షన్ వచ్చేసింది. డిస్నీ, డ్రీమ్ వర్క్స్ లాంటి హాలీవుడ్ దిగ్గజాలే ఈ మూవీని వరల్డ్ వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేయబోతుండడం, నెంబర్ వన్ ఓటీటీ సంస్థ అయిన నెట్ఫ్లిక్స్ నుంచి రాజమౌళి ప్రాజెక్టుకి అన్ని విధాల సపోర్ట్ ఉండటంతో సీనే మారిపోతుంది. అసలు ఈ సినిమా టైటిల్ ఏంటి, ఎప్పుడు రిలీజ్, స్టార్ క్యాస్ట్ మొత్తం ఎంతమంది, అసలు స్టోరీ పాయింట్ ఏంటనేది చెప్పడానికే ఇంత గట్టి అరేంజ్మెంట్స్ని సిద్ధం చేస్తున్నారట రాజమౌళి. ఆల్రెడీ ముప్పై ఇంటర్వ్యూస్ చేశారంటే అంతా టెక్నీషియన్స్, స్టార్ క్యాస్ట్నే అని తెలుస్తోంది. ఇవన్నీ ప్రెస్ మీట్ రోజు రివీల్ చేయటమే కాదు, Europe, North America, Brazil, Russia, Japan, Korea ఇలా మొత్తంగా నూట ఇరవై వరకు వరల్డ్ వైడ్ మీడియా ముఖ్యులు ఈ ప్రెస్ మీట్కి రాబోతున్నారు. కాబట్టి మూడు వారాలుగా రకరకాల ఇంటర్వ్యూలు ముందే ప్లాన్ చేశారు. ఆల్రెడీ కొన్ని జరిగాయి.